Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ నెల. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల చెరువు టమోటా మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two seventy rupees to three hundred and sixty rupees top price Mulakalacheruvu tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే మూడు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.